ధర్మస్థల ఘటనపై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో ఉన్నతస్థాయి దర్యాప్తు చేపట్టాలని, బాధ్యులను కఠినంగా శిక్షించాలని ఖమ్మం కొత్త బస్టాండ్ సెంటర్ వద్ద నిరసన వ్యక్తం చేస్తున్న ఖమ్మం జిల్లా ఎన్ఎఫ్ఐడబ్ల్యూ మహిళా సంఘం.
మన భారతదేశంలో మన తెలంగాణ బీజేపీ గవర్నమెంట్ కేంద్రంలో వచ్చినప్పటి నుంచి దొంగ స్వామీజీలు, అట్లానే దొంగ బాబాలు, అట్లనే ఆశ్రమాలు, దొంగ ఆశ్రమాలు ఇట్లా అనేకమై వెలిసి అనేకమై పుట్టి ఉన్నాయి. వాటిల్లో మహిళలను బలవంతంగా ఆత్మాయక చింతన అనే పేరుతోటి తీసుకెళ్లి భక్తి భావనలను మీకు చూపిస్తాము, మీకు మోక్షం కలుగుతుందని చెప్పి మాయమాటలు చెప్పి యువత యువతులను ఆకర్షించి లోపలికి తీసుకెళ్లి అక్కడ వాళ్ళని ఏ విధంగా కావాలో ఆ విధంగా శారీరకంగా వాడుకొని, మరి వాడుకున్న వాళ్ళు మళ్ళీ వాళ్ళని వదిలిపెట్టకుండా వాళ్ళు చంపేస్తూ అదే ఆశ్రమంలో కర్ణాటక రాష్ట్రంలోని ధర్మస్థల అనే ప్లేస్లో అక్కడ పెద్ద అది స్థలము, ఆ స్థలంలో అమ్మాయిలు చంపేసి, రేప్ చేసి అమ్మాయిలు చంపేసి అందులోనే పూడ్చిపెడుతున్నారు. ఈ దారుణాన్ని ఒక పారిశుద్ధ కార్మికుడు దాన్ని భరించలేక బయటకు వచ్చేసి ఇట్లా ధర్మస్థలంలో పలాని యువతుల్ని చాలా మందిని వేల మందిని తీసుకుని వెళ్ళి ఇలా రేపులు చేసి వాటిలో అక్కడే పూడ్చి పెడతానని చెప్పేసి ఒక పారిశుద్ధ కార్మికుడు బయటకు వచ్చి చెప్పడం జరిగింది. దాని ద్వారా ఆ ప్రభుత్వం అక్కడ కర్ణాటక ప్రభుత్వం వెళ్ళి వెలికి తీస్తే వంద శవాలు ఇప్పుడు దొరికినాయి. కానీ ఇంకెంతమంది చనిపోయారో, ఎంతమంది మరి అక్కడ పూడ్చిపెట్టారో తెలియని పరిస్థితి. దీని మీద సుప్రీంకోర్టు జడ్జి వెంటనే విచారణ జరిపి, సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపేసి మరి ఇలాంటి వాటిని ధర్మస్థలాన్ని వెంటనే మూసేసి మరి యువతుల్ని కాపాడాలి. రేపు భవిష్యత్తే, నేటి తరం రేపు భవిష్యత్తే యువత యువకులు. ఆ యువతుల్ని కాపాడకపోతే రేపు ఆ పుట్టుకే అనేదే లేకుండా పోతుంది, మహిళ అనేదే లేకుండా పోతుంది. మహిళ అనేది లేకపోతే దేశంలో జనజీవనం అనేది ఉండదు. కాబట్టి ఇప్పటికైనా బీజేపీ గవర్నమెంట్ కళ్ళు తెరిచి యువతుల్ని కాపాడాలని చెప్పి మేము ఎన్ఎఫ్ఐడబ్ల్యూగా కోరుకుంటున్నాం. జిందాబాద్ జిందాబాద్ ఎన్ఎఫ్ఐడబ్ల్యూ, జిందాబాద్ జిందాబాద్ ఎన్ఎఫ్ఐడబ్ల్యూ. శిక్షించాలి ధర్మస్థల దోషులను వెంటనే, శిక్షించాలి ధర్మస్థల దోషులను వెంటనే, జరిపించాలి సుప్రీంకోర్టు జడ్జితో విచారణ వెంటనే, జరిపించాలి సుప్రీంకోర్టు జడ్జితో వెంట విచారణ వెంటనే. జిందాబాద్ జిందాబాద్. వర్ధిల్లాలి తెలంగాణ రాష్ట్ర మహిళా సమైక్య, వర్ధిల్లాలి తెలంగాణ రాష్ట్ర మహిళా సమైక్య.
ధర్మస్థలి ఉదంతాన్ని దర్యాప్తు వేగవంతం చేయాలి, ధర్మస్థలి ఉదంతం
వేగవంతం చేయాలి, వేగవంతం చేయాలి,
ధర్మస్థలిపై ఉదంతం దర్యాప్తును, ధర్మస్థలిపై దర్యాప్తును,
దర్యాప్తును వేగవంతం చేయాలి, వేగవంతం చేయాలి,
దోషులను కఠినంగా ధర్మస్థలి ఘటనలు దోషులను, ధర్మస్థలి ఘటన దోషులను, ధర్మస్థలి ఘటన దోషులను,
శిక్షించాలి, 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 శిక్షించాలి,
మహిళలకు న్యాయం, మహిళలకు న్యాయం.
చేయాలి, చేయాలి.
ధర్మ.